రమేష్ ఎడబల్లా
ఇదా ఎంత చెప్పినావు? ఇదే ఎంత చెప్పినావు?
ఇరవై నాలుగున్నర వేలు చెప్పినా.
ఇరవై నాలుగున్నర. ఇరవై నాలుగున్నర. పెద్ద సైజు పోటు మేకపోతు. ఎంతమంది? పచ్చిస్ హజార్ బోలే. పచ్చిసా? పెద్ద సేవుల
उसका दिल किससे बता ले मामा
మేకపోతు.
సమీ ఇంకా నామ్ సమీ మండలబాయ్ సమీ.
ఆహా,
थोड़ा तीस पाट हजार
తీసుకురాట ఏ
ये बीस
బీసా చెప్పినావు? రెండు ఇరవై ఆరు వేలు. మేకపోతులు ఇరవై ఆరు వేలు జత. నా ఎట్లా చెప్తున్నా జత?
ఇరవై ఆరు ఇస్తున్నా.
ఇరవై ఆరు. మేకపోతులు ఇరవై ఆరు జత. ఇరవై తొమ్మిది. ఇరవై తొమ్మిది పెద్ద చోళ్ళ మేకపో. ఎంత చెప్పినారు?
ఇరవై ఆరున్నర.
ఇరవై ఆరు వేలు. మేకపోతు ఇరవై ఆరు వేలు. ఎంత చెప్పినావు రెండు? ఎంత చెప్పినావు?
ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి.
ముప్పై మూడు చెప్పిన, ముప్పై
ఇవే
ఇరవై రెండు.
ఇరవై రెండు, ఇవే ముప్పై మూడు అవే. చెప్పరా? వద్దు వద్దు వద్దు. ఎంత చెప్తున్నా?
పంతొమ్మిదిన్నర చెప్పినా.
పంతొమ్మిదిన్నర చెప్పు. నా రెండు ఇవే రెండు ఎంత చెప్తే?
యాభై వేలు చెప్తాడా?
యాభై వేలు. భారీ సైజు మేకపోతులు. ఇంత ఓ ముప్పై కేజీలు పడుతుందా?
ముప్పై అట్లా పడచ్చు.
నా రెండు ఎంత చెప్తివే?
నలభై ఐదు చెప్పినావునా?
నలభై ఐదు.
నలభై ఐదు.
నలభై ఐదు భారీ సైజు మేకపోతులు. భారీ సైజు మేకపోతులు నలభై ఆరు వేలు చెప్పినారు. భారీ సైజు మేకపోతులు.
నలభై ఆరు వేలే.
మీకు కూడా తీసినారప్పా. ఎట్లా చెప్తివే?
ముప్పై ఐదు.
ముప్పై ఐదా? మేకపోతులు ముప్పై ఐదు. జోడి ఎంత చెప్తున్నారు?
ముప్పై రెండు చెప్పినామన్నా.
ముప్పై రెండు. అవి కూడా అవేనా?
అవి కూడా
ముప్పై రెండు వేలు జోడి మేకపోతులు. అన్న జత మేకపోతులు
ఆరు డెబ్బై వేలు చెప్పినా.
ఆరు మేకపోతులు డెబ్బై వేలు.
ముప్పై వేలు.
ముప్పై వేలు మూడు. ఏందినా?
అరవై వేలు చెప్పినా రెండు.
ఇవి రెండు అరవై వేలు. మేక మేకపోతులు పెద్దవి. ఇవేనా? పద్నాలుగు వేల ఐదు వందలు. అన్ని మేకపోతులే. ఎంత చెప్పినారన్నా జత మేకపోతులు అన్నీ? అదా
మేకపోతులు
ఎట్లా?
ఇరవై నాలుగు వస్తా చెప్పిన.
ఇరవై నాలుగున్నర మేకపోతులన్నీ. జత అయిపోయినా? మేకలు ఎట్లా చెప్పినావు?
ఏనా
మేకలు
మేకలు పదహారు వేలు.
పదహారు వేలు. జత ఎంత చెప్పినారు?
మేకపోతులు పద్దెనిమిది వేలు పా.
పద్దెనిమిది వేలు చెప్పినావా? అన్ని మేకపోతులే. ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్పినారు జత?
చెప్తాను పదకొండున్నర చాలా.
పదకొండు ఒకటి అలా ఒకటి పదకొండున్నర. జత మేకలు పంతొమ్మిది.
పంతొమ్మిది.
మేకలు పంతొమ్మిది జత. ఎట్లా చెప్పినా జత? జత ఎట్లా చెప్తివా? ఎట్లా చెప్తివా?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు మేకపోతులే కదా అన్నీ
కోతులు
పోతులన్నీ పద్నాలుగు వేలు జత. మేకపోతులు జత ఎంత చెప్పినావు?
అయ్యా ఇవి పద్దెనిమిదిన్నర చెప్పిన.
పద్దెనిమిదిన్నర. ఎంత చెప్పినారు మేకలు ఇవి? అన్నీ కలిపి చెప్పినావా?
అని ఎనభై రెండు వేలు.
ఎంత? అరవై
ఎనభై ఎయిటీ టూ
ఎయిటీ టూ.
థౌజండ్.
ఎన్ని మొత్తము? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పిల్ల.
ఏడు ఉన్నాయి ఒక
ఏడు మేకలు ఒక పిల్ల ఎనభై రెండు వేలు. ఎంత చెప్పినావు ఇదే?
ఇరవై ఆరున్నర.
ఇరవై ఆరున్నర చెప్పినారు. భారీ సైజు మేకపోతులు
నాలుగు చూడు, ముప్పై రెండు వేలు అంట జత.
ముప్పై రెండు వేలు జత ఇవి మేకపోతులు. ఎట్లా చెప్పినారు జత మేకపోతులు? ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్పినావా?
ఇరవై నాలుగు చెప్పిన.
ఇరవై నాలుగు. పన్నెండు వేలు ఒకటి జత. ఎంత చెప్పినారు?
పెద్ద మేకలు వచ్చి ముప్పై ఆరు వేలు చెప్పిన, మరకలు వచ్చి పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు మరకలు, పెద్ద వేసి ముప్పై ఆరు వేలు.
ఆరు
మేకలు ఎట్లా చెప్పినారు జత? మేకలు ఎట్లా చెప్ತೀరే?
ఇరవై రెండు ఇరవై వెయ్యి చెప్పిన.
ఇరవై ఒక వెయ్యి జత. అంటే ఇది పెద్దది కాకనా ఇవి పల్లాసు ఇరవై ఐదు జత.
అన్ని సల్లాస ఒకటి మీద. ఓ
ఎట్లా చెప్పినావు?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు చెప్పినావా? జత మేకలు ఇరవై నాలుగు వేలు. ఎట్లా చెప్పినావు జత?
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది జత.